హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వ్లాగ్ ఏంటంటే అన్న బర్త్డే అయితే దగ్గరకు వచ్చేసింది అనమాట. అట్లా అని చెప్పి వ్లాగ్ అయితే తీయడం జరుగుతుంది. వ్లాగ్ లో అయితే ఆల్ టైప్ ఆఫ్ ఎమోషనల్స్ అయితే ఉంటాయి. డాడీ అయితే అన్నకి ఒక డ్రీమ్ ఉండే అన్నట్టు, ఆ డ్రీమ్ తీసుకుందాం, అన్నకి గిఫ్ట్ ఇద్దామనేసి అన్న డాడీ అంటే ఈ వ్లాగ్ అయితే స్టార్ట్ చేసిన. అది ఏం గిఫ్ట్ డాడీని అడుగుదాం.
మా పెద్దోనికి iPhone 16 Pro Max ఈ వీడియోలకు మంచిగా పనికొస్తాం, మీకు మంచి క్వాలిటీ ఇవ్వాలనే ఉద్దేశంతో గిఫ్ట్ అయితే ఐఫోన్ ఇస్తున్నాను. అన్నదానాలు ఇంకా వేరే వేరే కార్యక్రమాలు చాలా ఉన్నాయి. చాలా మంది అడుగుతున్నారు, కొంతమందికి అన్నం పెట్టండి అని చెప్పని అడుగుతున్నారు కదా. మా యశ్వంత్ బర్త్డేకి మాత్రం అన్నదానం కంపల్సరీ చేస్తాం.
ఆ రోజే గిఫ్ట్ అయితే ఓపెన్ చేసాం. ఆ గిఫ్ట్ చూసినాక యశు ఎలా ఫీల్ అవుతారో చూద్దాం మనం.
ఇప్పుడైతే మా పెద్దోనికి ఎంతో ఇష్టమైన ఐఫోన్ కొనడానికి అయితే వెళ్తున్నాము.
వెళ్దాం పండి.
రండి.
ఎక్కడ అయితే మా అక్క వాళ్ళు అయితే అక్కడ స్కూల్ వాళ్ళ కాలేజ్ కాడ బయట ఉన్నారంట.
ముంగట ముంగట డాడీ, ఇంకొంచెం ముంగట, ఇంకొంచెం ముంగట. పోనీయే, సైడ్ కింద తీసుకుంటున్నావు. ముంగట
ముంగట ముంగట బస్ స్టాండ్ కింద అవుతుంది.
ఇంకొంచెం ఉంటుంది, ఇంకో ముంగట ఉంటుంది కాలేజ్.
Again back.
అప్పుడు
తిన్నాక ఒక రెండు క్లాసులు ఉంటాయి.
మమ్మీ
ముంగట మరి.
అదే గట్టుంటే. ఫోన్ అయితే పర్చేజ్ చేసేసినాము. చూడండి, ఇదే అనమాట iPhone 16 Pro Max. ఇప్పుడు అన్బాక్స్ అయితే చేద్దాం మనం.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం iPhone 16 Pro Max కొనేసినాము. దీనికి మనము ఇట్లా వీడియోలు ఇట్లా తీస్తాం కదా, దానికి పవర్ ఇట్లా చక్కగా ఉండకపోతే మనం అయితే పవర్ బ్యాంక్ లో కొన్నాం దానికి. చూద్దాం ఇప్పుడైతే.
మనం 1 lakh అయితే ఆన్లైన్ పేమెంట్ చేసేస్తున్నాము. 1 lakh అయితే ఇప్పుడు పేమెంట్ అయిపోతుంది, ఆన్లైన్ పేమెంట్.
ఇంకా సగం పేమెంట్ అయితే మనము సగం ఇంకో దాంట్లో అయితే కొట్టేస్తున్నాం అనమాట.
అదే.
కింద పెట్టి.
అన్న అది కాదు, సౌండ్ అనుకుంటాను.
ఇదే పైదేనా?
అవి సౌండ్ బటన్ అవి.
ఇక్కడ వత్తు పట్టుకో.
ఇవద్దు ఇవద్దు ఇవద్దు.
కొత్తగా నువ్వు ఏదో.
ఏ వస్తుంది.
ఓకే.
సోనీ, నీ ఫోన్ తీసుకో.
నా ఫోన్.
ఇప్పుడైతే మమ్మీ వాళ్ళ గిఫ్ట్ అయితే అయిపోయింది, కొనేసినాం. ఇక ఇప్పుడు సోనియా వదినది అయితే ఉంది గిఫ్ట్ అన్నమాట. ఇప్పుడు మమ్మీ వాళ్ళది అయితే అయిపోయింది. చూపి మమ్మీ చూపండి. రైట్, అది ఇప్పుడు అయిపోయింది, ఇంటికి వెళ్ళిపోదాం పదండి.
అయితే మనం ఇంటికి వచ్చేసినాం. ఇప్పుడు డాడీ అయితే పూజ చేస్తుంది దానికి. ఇంట్లోనైతే కరెంట్ లేదు కదా, ఇప్పుడైతే నేను లైట్, ఇంట్లో కరెంట్ లైట్ పెట్టుకొని అయితే ఇప్పుడు వీడియో చూపిస్తున్నా మీకైతే.
బ్లాగ్లో పెట్టు.